హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, dmart కి అయితే వెళ్ళామండి. dmart కి వెళ్ళి మేము ఏం గ్రోసరీస్ తెచ్చాము అనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. dmart కి అయితే వెళ్తూ వెళ్తూ ఇంటి దగ్గర నుంచే మన లగేజ్ బ్యాగ్ అయితే గ్రోసరీస్కి అయితే తీసుకెళ్ళాలండి. నేనైతే మర్చిపోయి అయితే వెళ్ళాను హడావిడిలో. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత గ్రోసరీస్ అన్ని తీసుకున్న తర్వాత లగేజ్ బ్యాగ్ ఏదైనా అడిగితే మర్చిపోయానని చెప్పానండి. మా ఆయన ఒక గొడవ కాదు, అక్కడే గొడవ వేసుకున్నారు. గొడవ వేసుకుని నా మీద ప్రెస్టేజ్తో కోపంతో వచ్చేసి ఇంకా అలా ట్రాలీ బ్యాగులు అని గ్రోసరీస్ అన్ని తీసుకొచ్చేసి లగేజ్ బ్యాగ్ ఇక్కడ కార్ డిక్కీలు అయితే సర్దుతున్నారు. సర్దటానికి కూడా రావట్లేదు అని అయితే సీరియస్గా అయితే సర్దుకుంటున్నారు. నేనైతే వీడియో అయితే తీసుకుంటున్నాను. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. dmart నుంచి అయితే చాలా రకాల గ్రోసరీస్ అయితే తీసుకొచ్చామండి. చాలా రకాల సరుకులు అయితే తీసుకొచ్చాము. అవన్నీ మీకైతే చూపిస్తాను. ఇది ఎంత కాస్ట్ అయి ఉంటుందో మినిమం మీరు గెస్ చేసి అయితే కామెంట్ అయితే చేయండి. ఇవైతే మాకైతే 1 మంత్కి అయితే సరిపోతాయండి. 1 మంత్కి సరిపోయే సరుకులు అయితే తీసుకొచ్చాము. చాలా రకాలు తీసుకొచ్చామండి ఈసారి. ప్రతిసారి dmart కి వెళ్ళామంటే మీకు అనుకున్న దానికంటే డబుల్ రేట్ అయితే అవుతుంది. మేము ఏం తెచ్చానో మీకైతే చూపిస్తాను, చూసేయండి. dmart నుంచి అయితే 1 మంత్కి సరిపడా సరుకులు అయితే తెచ్చాము. ఇవన్నీ ఇంకా నేను ముందు వేసుకొని అయితే మీకు చూపించడానికి అయితే వీడియో అయితే తీస్తున్నాను. చాలా రకాలైతే తీసుకున్నామండి. ఇవన్నీ మాకైతే 1 మంత్ పైనే వస్తాయండి. కొన్ని అయితే 1 మంత్ వరకు అయితే వస్తాయి. అవన్నీ మీకైతే 1 by 1 అయితే చూపిస్తున్నాను. మొత్తం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మొత్తం కాస్ట్ అయితే ఎంత అయ్యి ఉంటుందో మినిమం అయితే మీరు గెస్ అయితే చేయండి. ఇక్కడైతే మనం ఇంట్లో కావాల్సిన గ్రోసరీస్ మాత్రమే తీసుకున్నామండి ఓన్లీ. మేము ఇంకా పైకి వెళ్తే ఇంకా చాలా రకాల గ్రోసరీస్ కాకుండా ఇంట్లో కావాల్సిన సామాన్ కానీ మా బట్టలు కానీ చాలా రకాలైతే ఉంటాయి. వాటి దగ్గరికి అయితే ఆ సెక్షన్లోకి అయితే వెళ్ళలేదండి. ఓన్లీ గ్రోసరీ సెక్షన్లోకి వెళ్ళి గ్రోసరీస్ మాత్రమే తీసుకున్నాము. 2 ప్యాకెట్లు అయితే ఎంటీఆర్ గులాబ్ జామున్ పిండి అయితే తీసుకున్నానండి. గులాబ్ జామ్ అయితే చేస్తాను, మీకు వీడియోలో కూడా పెడతానండి గులాబ్ జామ్ చేసి. తర్వాత వచ్చేసి నేనైతే సేమియా ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను, పెద్దది తీసుకున్నాను. ఎందుకంటే మా ఇంట్లో అందరికీ సేమియా పాయసం అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే పాయసం అయితే చాలా టైమ్స్ చేసుకోవచ్చు అని అయితే పెద్దదైతే తీసుకున్నాను. ఇదో రకమైన సేమియా అండి.
ముస్లిమ్స్ చేసుకుంటారు కదా సేవ్ అండి. ఇది ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని అయితే ఒకటైతే తీసుకున్నాను. ట్రై చేసినప్పుడు కూడా అది కూడా మీకు వీడియోలో అయితే పెడతాను. మరి ఇంకోటి వచ్చేసి మరమరాల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మరమరాలు అయితే ఉగ్గాని చేద్దామనేసి అయితే తీసుకున్నానండి. పిల్లలకైతే స్నాక్స్గా బాగుంటుంది అనేసి అయితే తీసుకున్నాను. ఇంకా డేట్స్ అయితే ఖర్జూరం అయితే తీసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి ఖర్జూరం. ఇదైతే పిల్లలకి కావాల్సిన చాక్లెట్ ప్యాకెట్ అండి. చాక్లెట్ ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నాను. ఈ చాక్లెట్లు అంటే నిస్సి పాపకు, బ్లెస్సీ పాపకు చాలా ఇష్టం అండి. ఇంకా చాక్లెట్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. అలాగే ఓరియో ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఓరియో బిస్కెట్తో అయితే మా మిల్క్ షేక్ అయితే చేస్తానండి, చాలా బాగుంటుంది. ఇదైతే పిల్లలకు కావాల్సిన స్కెచ్ పెన్నుల సెట్ అండి. సెట్ అయితే ఒకటి తీసుకున్నాను. అలాగే రస్కుల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నానండి. టోస్టీ, ఇది టీలో నంచుకోవడానికి అయితే నాకు టీలో బిస్కెట్లు కానీ రస్కులు కానీ నంచుకొని తింటాను, చాలా ఇష్టం అనమాట. బిస్కెట్ ప్యాకెట్ చూశాను కానీ అక్కడ లేదండి, ఇంకా అందుకనే రస్కుల ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది అయితే బ్రౌన్ రైస్ అండి. ఒక 5 కేజీల వరకు అయితే బ్రౌన్ రైస్ అయితే తీసుకున్నాను. ఇంకా నార్మల్ రైస్ కాకుండా బ్రౌన్ రైస్ వాడదాము, ఎలా ఉంటుందో టేస్ట్ అనేది మామూలుగా అయితే ఒక 5 కేజీలు బ్రౌన్ రైస్ అయితే తీసుకొచ్చాను. అండ్ వండిన తర్వాత టేస్ట్ని బట్టి అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పప్పులు, ఉప్పులు, అలాగే మనకి కావాల్సిన రవ్వ, మిగతా గ్రోసరీస్ అయితే అన్ని చాలా రకాల గ్రోసరీస్ అయితే కట్టించానండి. గోధుమ పిండి ప్యాకెట్ కూడా ఒక పెద్దది తీసుకున్నానండి. ఇంకా నైట్ టైం అయితే చపాతీ చేసుకుందామని అయితే గోధుమ పిండి ప్యాకెట్ అయితే ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి బిర్యానీ కోసం. అప్పుడప్పుడు బిర్యానీ చేసుకుంటాం కదా, దానికోసం అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. అలాగే సోప్ సెట్స్ అయితే తీసుకున్నాను. మేమైతే ఇంట్లో మైసూర్ శాండల్ వాడతామండి. ఇంకా మైసూర్ శాండల్ సెట్ అయితే 2 అయితే తీసుకున్నాను. అలాగే ఈ పిల్లలకి కావాల్సిన చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నారు. అలాగే 2 చాక్లెట్లు అయితే తీసుకున్నాను. ఈసారి పిల్లలకి కొంచెం స్నాక్స్ ఐటమ్ అయితే తక్కువగానే తీసుకున్నానండి. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ మనం dmart లో ఎంత పెట్టుకున్నా కూడా మళ్ళీ బయట నుంచి ఎప్పుడు డైలీ వాళ్ళ డాడీ తెస్తూనే ఉంటారు. ఇంకా అందుకనే కొన్ని మాత్రమే తీసుకున్నాను dmart లో. ఇక టిష్యూ పేపర్లు అండి. టిష్యూ పేపర్ల సెట్ అయితే ఒకటి తీసుకున్నాను. అక్కడ వచ్చేసి పన్నీర్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నానండి. పన్నీర్ బిర్యానీ కానీ పన్నీర్ కర్రీ కానీ చేద్దామని అయితే పన్నీర్ అయితే తీసుకున్నాను. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు పన్నీర్ మాత్రం, నాకు అంతగా ఇష్టం ఉండదనేసి పన్నీర్ అయితే నేనైతే స్కిప్ చేస్తాను. ఈసారి అయితే పన్నీర్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చానండి. ట్రై చేస్తాను, ట్రై చేసి మీకు కూడా చూపిస్తాను. ఇవైతే పుట్నాల పప్పు వేరుశెనగ గుళ్ళండి. ఇంట్లో దోశ కానీ ఇడ్లీ కానీ వేసుకుంటాం కదా, టిఫిన్స్ వేసుకున్నప్పుడైతే మార్నింగ్ చట్నీ చేసుకోవడానికి అయితే పుట్నాల పప్పును వేరుశెనగ గుళ్ళు అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలైతే ఇప్పి నూడిల్స్ తీసుకోమంటే మా బ్లెస్సీ పాప అయితే మసాలా తక్కువగా ఉంటుంది, ఇవి అయితే విడిగా తీసుకుందాం, నూడిల్స్ విడిగా తీసుకొని మసాలా విడిగా తీసుకుందాం అనేసి అయితే ఈ నూడిల్స్ అయితే తీసుకుందండి. ఇవైతే విడిగా నూడిల్స్ ఉంటాయి అన్నమాట. దానికైతే మసాలా ప్యాకెట్ అండి. మనకి కావాల్సిన స్పైసెస్ అయితే మంచిగా వేసుకోవచ్చు అని అయితే ఇలా ఇలా విడిగా అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మసాలా పొడులు అయితే తీసుకున్నానండి. ఒకటైతే సాంబార్ పొడి అండి, ఒకటి రసం పొడి, ఫిష్ ఫ్రై మసాలా, ఒకటి మటన్ మసాలా, ఒకటి చికెన్ మసాలా, ఒకటి వచ్చేసి మిరియాల పొడి అండి. ఇంకా ఇంకోటి వచ్చేసి ఇంకా బిర్యానీ మసాలా. ఇవైతే ఒక 7-8 రకాలైతే మసాలాలు అయితే తీసుకున్నాను. ఇవైతే ఇంకా మనం ఇంట్లో చేసుకునే దానికన్నా బయట తీసుకొని వాడితే టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అందుకనే ఈ మసాలాలు అయితే తీసుకున్నాను. dmart లో మా హస్బెండ్కి మోస్ట్ ఫేవరెట్ అయిన కారపొడులు అండి. చాలా రకాల కారపొడులు అయితే ఉంటాయి. ఒకేసారి అయితే ఒక 10 అయితే వేసుకొచ్చాము కారపొళ్ళు. మా ఆయనకి చాలా ఇష్టం. ఒక 3 వరకు అయితే కామధేను జున్ను పౌడర్ అయితే తీసుకొచ్చానండి. ఇదైతే మిల్క్లో మనం యాడ్ చేసుకొని జున్ను అయితే తయారు చేసుకోవచ్చు. జున్ను అంటే నా ఫేవరెట్ అనమాట. చాలా అంటే చాలా ఇష్టం అండి. చిన్నప్పటి నుంచి నా జున్ను నా ఫేవరెట్. ఇంకా మనకి విలేజ్లో ఉంటే జున్ను పాలే డైరెక్ట్గా దొరుకుతాయి. మనం సిటీలో ఉంటున్నాం కాబట్టి మనకి జున్ను పాలు దొరకట్లేదు అనేసి ఇంకా నేను జున్ను పౌడర్ అయితే తీసుకున్నాను. ఇదైతే నేను పాలలో వేసి జున్ను అయితే చేస్తాను. జున్ను చేసినప్పుడు మీకు వీడియో అయితే అప్లోడ్ అయితే చేస్తాను. జున్ను అయితే చాలా బాగుంటుందండి. నాకైతే నాకు మోస్ట్ ఫేవరెట్ అనమాట. మా ఇంట్లో ఎవరూ తినరు, కానీ నేను మాత్రం జున్ను అంటే చాలా ఇష్టంగా తింటాను. నా ఒక్కదాని కోసమైనా నేను చేసుకుందాం అనేసి అయితే కామధేను జున్ను పౌడర్ అయితే తెచ్చుకున్నాను. నేను కూడా ఎప్పుడు కూడా ట్రై చేయలేదండి జున్ను పౌడర్తో జున్ను. ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చాను, ట్రై చేస్తాను. టేస్ట్ అయితే బాగుంటుందని అయితే చూశానండి వీడియోస్లో. అందుకనే నేను ఇంకా కనిపించింది కదా అనేసి అయితే కామధేను జున్ను పౌడర్ అయితే తీసుకున్నాను. చేస్తాను, టేస్ట్ అయితే బాగుంటే మాత్రం మీకైతే వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేస్తాను.
మేము dmart లో మా ఇంటి కోసం షాపింగ్ చేసిన సరుకులు అయితే ఇవేనండి. బిల్ అయితే ఇంత అయితే వచ్చింది. ఎంత వచ్చిందో గెస్ చేసి కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.